Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. మొత్తానికి బ్రహ్మం గారు ఏదైతే చెప్పారో తన కాలజ్ఞానంలో చాలా అంటే చాలా కొన్ని విషయాలు సన్నివేశాలు జరుగుతున్నాయి. అలానే తెలంగాణ రాష్ట్రంలో ఒక వింత విచిత్రమైన సంఘటన జరిగింది. అసలు ఏంటి, ఏం జరిగింది, వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. అలంపూర్లో అద్భుత దృశ్యం, గొర్రెపిల్లకు పాలిచ్చిన గో'మాత', ఎగబడి చూస్తున్న జనం. గో'మాత అంటేనే తనలో ఓ తల్లి ఉందని హిందువులంతా నమ్ముతారు. మేము హిందువుల్లో చాలా మంది విశ్వసిస్తారండి, మిగతా వాటిని జంతువు అంటారు, కానీ కేవలం గోమాతను మాత్రం గో'మాత అనే అమ్మ అని పిలుస్తారు. ఆ నమ్మకాన్ని మరోసారి నిరూపిస్తూ అద్భుత దృశ్యాన్ని ఆవిష్కరించింది. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో చండూరులో మనసుకు హత్తుకునే సన్నివేశం చోటు చేసుకుంది. గో'మాత ఓ గొర్రెపిల్లకు తల్లైంది. తన జాతి భేదాన్ని మరిచి గొర్రెపిల్లకు పాలిచ్చి ఆకలి తీర్చింది. తనలో అమ్మతనాన్ని చాటుకుంది. ఈ అరుదైన దృశ్యాన్ని చూసి ప్రజలు బ్రహ్మంగారిని గుర్తు చేసుకున్నారు. మనసుకు హత్తుకున్న సన్నివేశం, బ్రహ్మంగారు చెప్పింది నిజమేగా. చూడండి, ఒక గొర్రెపిల్ల ఆవు ఆవు ఒక గొర్రెపిల్లకు పాలిచ్చింది అంటే అమ్మతనాన్ని గోమాతలో కూడా అమ్మ ఉంటుంది అంటారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారండి ఇలాంటి ఘటనలు జరుగుతాయని. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కాలజ్ఞానంలో ఒక్కో మాట అక్షరాలు నిజాలు అవుతున్నాయి. ఆయన చెప్పిన కాలజ్ఞానంలో వింతలు విశేషాల్లోని కొన్ని అచ్చుగుద్దినట్లు ఎక్కడో ఓ దగ్గర ఏదో ఓ సమయంలో జరుగుతూ ప్రజలను ఆశ్చర్య ఆశ్చర్యాన్ని గురి చేస్తున్నాయి. అయితే కొన్ని బ్రహ్మంగారు చెప్పినవి చెప్పినట్లుగా జరుగుతుండగా మరికొన్ని వింతలు మాత్రం బ్రహ్మంగారు ముందే చెప్పి ఉంటారని జనాలతో అనిపించాయి. అచ్చం అలాంటి అద్భుతమైన సన్నివేశం జోగులాంబ గద్వాల జిల్లాలో జరిగింది. ఆ దృశ్యం చూసిన జనాలు ఆశ్చర్యంతో బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని గుర్తు చేసుకున్నారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే, అలంపూర్లో జోగులాంబ ఆ అమ్మవారు మాట్లాడతారని, ఒక మేకపిల్ల ఆ గోవు దగ్గర పాలు తాగుతుందని ఇలా ఆయన ముందే ఊహించి చెప్పారు. కానీ సరే చెప్తా చెప్పారు, బట్ జరుగుతున్నాయి కదా, నమ్మి తీరాలి మనం. Repeat repeat. ఇంతకేం జరిగిందంటే, అలంపూర్ నియోజకవర్గంలోని చండూరు గ్రామ శివారులో ఓ రైతుకు చెందిన వ్యవసాయ క్షేత్రంలో పెరుగుతున్న గొర్రెపిల్లే తల్లి ఇటీవల అనారోగ్యంతో మరణించింది. దీంతో అప్పటి నుంచి ఆ గొర్రెపిల్లే అక్కడున్న ఆవులు ఆవుల మందలతో తిరుగుతోంది. ఆకలేసినప్పుడల్లా మందలో ఆవు ఓ ఆవు పాలకు అలవాటు పడింది. తరచూ ఆకలి తీర్చుకోవడానికి ఆవు చెంతకు చేరి పాలు తాగుతుంది. ఆవు కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా గొర్రెలకు పాలిచ్చి కడుపు నింపుతుందంట. నిజంగా ఈ గొర్రెపిల్ల ఉందంట కదండి, తన తల్లి వాళ్ళు చిన్నప్పుడే వాళ్ళ అమ్మ వీళ్ళందరూ చనిపోయారంట. కానీ అక్కడ ఆవు ఆవుల మంద కూడా అదే సమయంలో అక్కడ ఉందంట. సో ఈ గొర్రెపిల్ల ఏం చేస్తున్నారు, డైలీ అటు వెళ్ళి డైలీ అటు వెళ్ళి ఆవుల మంద దగ్గరికి వెళ్ళి ఏం చేయకుండా కామ్గా వెళ్ళి అక్కడ పాలు తీసుకుని వస్తుందంట. పాలు తాగి ఇక్కడ వీళ్ళేం డిస్టర్బ్ చేయట్లేదు గొర్రెపిల్ల, ఆవు కూడా ఆవుల మంద కూడా ఏం చేయట్లేదు అంటే వెళ్తూ రోజు వెళ్తున్న తన ఆకలి తీర్చుకుని వస్తుందంట. నిజంగా మాతృత్వానికి గోమాతలో కూడా మాతుందని మనం నిరూపించుకున్నాం. ఇప్పుడు అర్థమైంది కదా, నిజంగా బ్రహ్మం గారు చెప్పినట్టు కూడా జరిగింది జరిగింది. కానీ ఈ సంఘటన చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యం గురై తండోపతండాలుగా చూడడానికి వస్తున్నారంట. చాలా గ్రేట్ న్యూస్ కదా. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.